Karimnagar నడిబొడ్డున ఉన్న ఓ ప్రభుత్వ బాలికల పాఠశాల శిథిలావస్థకు చేరింది. కూలిన గోడలు, ఊడిపోయిన పైకప్పులు, అధ్వాన్నమైన టాయిలెట్స్ల నడుమ విద్యార్థుల బోధన సాగుతోంది. వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆ పాఠశాల ఇప్పుడు విద్యార్థులకు నరకప్రాయంగా మారింది. ఇంతకీ ఈ పాఠశాల ఎక్కడ ఉంది, విద్యార్థులు పడుతున్న అవస్థలేంటనేది my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ద్వారా చూద్దాం.
Karimnagar bus stand tower సర్కిల్కు సమీపంలో ఉన్న ప్రభుత్వ బాలికల పాఠశాల సమస్యలకు నిలయంగా మారింది. 1945 సంవత్సరంలో స్థాపించబడిన గర్ల్స్ హై స్కూల్లో సౌకర్యాలు లేక విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. కూలిన పైకప్పులు, ఎప్పుడు ఊడి కింద పడతాయో తెలియని పెంకులు, అసంపూర్తిగా ఉన్న టాయిలెట్స్లతో విద్యార్థులు చెట్ల నీడన చదువులు కొనసాగించే పరిస్థితి నెలకొంది. ఓవైపు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా ప్రమాణాలను పెంచేందుకు కృషి చేస్తుండగా karimnagarలో అందుకు పరిస్థితి భిన్నంగా ఉంది. అరకొర వసతులతో పాటు శిథిలావస్థలో ఉన్న గర్ల్స్ హై స్కూల్ను పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. టాయిలెట్స్ సరిగా లేకపోవడంతో విద్యార్థులు ఆపుకోవడంతో కడుపు నొప్పి లాంటి సమస్యలు మొదలవుతున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు మొరపెట్టుకుంటున్నారు.
ఇక్కడ 1945లో స్థాపించబడిన స్కూల్ ఇది. అది బాగా దీన స్థితిలో ఉన్నది సార్ ఇది స్కూలు. ఇంకోటి అంటే ఇక్కడ పిల్లలకు వాష్రూమ్స్ అటువంటిది ఏం లేవు, ఆ సౌకర్యాలు లేవు. లాస్ట్ అది మన స్టడీ అయితే పర్ఫెక్ట్ ఉన్నది, స్టడీగా అది ఏం ప్రాబ్లం లేదు. కానీ వాష్రూమ్స్కి పిల్లగాళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది సార్. దాని ప్రకారం పిల్లగాళ్ళు యూరిన్ ఆపుకుంటా పెద్ద సమస్యకు గురి అవుతున్నారు. ఆ సమస్యకు గవర్నమెంట్ అది మన లాట్రిన్ బాత్రూమ్ చేయించింది. అది కూడా కంప్లీట్ కాలే. అది కంప్లీట్ కావాలని నేను గవర్నమెంట్ కోరుతున్నాను. ఇంకోటి మన అది 4 నెలలు అవుతుంది ఇప్పటి వరకు. అది 4 నెలల నుంచి ఇంకా కంప్లీట్ కాలే. ఇంకా ఇది కూడా కొంచెం ఆపిండ్రు పని. ఏమైనా ఫోన్ చేస్తే వాళ్ళకు కాంట్రాక్టర్లు ఫోన్ చేస్తే ఇప్పుడు చేస్తాం, రెస్పాన్స్ లేదు, చక్కగా రెస్పాన్స్ లేదు, ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం సార్, మీ ఇష్టం ఇప్పుడు చెప్పమంటే చేయం సార్ మేము అని అధికారులకు మేము సమస్య వివరించుకున్నాం సార్. మన కలెక్టర్ దగ్గర పోయినాం, కమిషనర్ దగ్గర పోయినాం.
अल्हम्दुलिल्लाह पढ़ाई अच्छी है बच्चों को। अपन पेरेंट्स क्या है बोलते हमारे में पास इतना कैपेसिटी नहीं है कि बच्चों को प्राइवेट में पढ़ा सके, बच्चों को उतनी हैसियत नहीं है हमारे को पढ़ाने। गवर्नमेंट स्कूल है, हम भी पढ़े सो हैं, पुराना स्कूल। हाँ, बच्चों को क्या है बोले तो फैसिलिटीज़ इंग्लिश मीडियम है, उर्दू मीडियम है, तेलुगु मीडियम है। अल्हम्दुलिल्लाह पूरा पढ़ाई वगैरह सब अच्छा है। हम पढ़ाई के लिए सोच के बच्चों को पेरेंट्स उतनी तकलीफ से भिजा रहे हैं तो भी औरत बच्ची का मसला है। 250 औरत बच्चियाँ हैं सर इधर, 250 औरत बच्चियों क्या है तो वाशरूम है ही नहीं, वाशरूम एक दो है, गंदे हैं, वॉमिटिंग कर ले रहे हैं बच्चे, वाशरूम नहीं जाके पेटों में दर्द कर ले रहे हैं। 1 से 2 बार हॉस्पिटल ले गई मेरे बच्चे को, अभी भी मेरी बच्ची वही सफरिंग कर रही है। मेरी बच्ची वॉमिटिंग से पेट का दर्द, वाशरूम नहीं जाके परसों अब 4-5 दिन से स्कूल नहीं आ रहे हैं सर।
పురాతన భవనం కావడంతో చెట్ల కింద చదువులు కొనసాగించాల్సి వస్తుందని అధికారులు నూతన భవనం నిర్మించేలా చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. భవనం శిథిలావస్థకు చేరడంతో ఎప్పుడు ఏ ప్రమాదం సంభవిస్తుందనే భయంతో విద్యార్థుల చదువులు కొనసాగుతున్నాయని వాపోయారు. బాలికలకు సంబంధించిన సమస్యలపై పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులు మాత్రం మంచి చదువును అందిస్తున్నారని కొనియాడారు. ప్రత్యేక నిధులు కేటాయించి బాగు చేయాలని కోరుతున్నారు.
పట్టని సమస్యలు ఉన్నాయి. పాత మిడిల్ ఆఫ్ the సిటీలో స్కూల్ ఉన్నా కూడా మనకు ఎన్నో సమస్యలు పిల్లలు ఎదుర్కొంటున్నారు. మేము ప్రభుత్వంతో కోరేది, గవర్నమెంట్తో కోరేది ఒకటే సార్, ఇక్కడ మనకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే ఆడపిల్లలు కాబట్టి దూర దూరం నుంచి వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ మల్టీమీడియా సార్ స్కూల్, ఇది పాత స్కూల్. మనకు ఒక సౌకర్యం కలిగితే ఇంకో స్ట్రెంత్ మనకు పెరిగే అవకాశం ఉన్నది సార్. స్టాఫ్ మొత్తం ఉన్నది సార్. ఇక్కడ మనకు స్టడీ అవి అన్నీ మంచిగానే ఉన్నాయి, కానీ కొంచెం సౌకర్యం అనేది లేదు. మేము ప్రభుత్వంతోనే కోరేది ఒకటే సార్, కొంచెం సౌకర్యం గురించి ఆలోచించాలి.
ప్రజా ప్రతినిధులు, అధికారులు తక్షణమే స్పందించి పాఠశాలను బాగు చేయాలని ఇటు విద్యార్థులు అటు తల్లిదండ్రులు కోరుతున్నారు. మైత్రి కథనం ద్వారా అయినా అధికారులు, ప్రజా ప్రతినిధులు స్పందిస్తారని కోరుకుందాం.